ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. యేసు ప్రభుల వారు లోకంలో ఉంటున్నప్పుడు బాప్టిజం తీసుకున్నాడు. ఆయన బాప్టిజం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్ముడు పావురం వలె వచ్చి ప్రభుల వారి మీద వారాలాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వారిని ఆత్మవశపరుచుకున్నాడు. ఆత్మవశపరుచుకున్న పరిశుద్ధాత్ముడు యేసు ప్రభుల వారిని అరణ్యంనకు తీసుకెళ్ళాడు. అరణ్యంనకు తీసుకెళ్ళినప్పుడు యేసు ప్రభుల వారు 40 రోజులు ఉపవాసం ఉన్నట్లు మనము చూస్తున్నాం కదా. ఆత్మ ప్రభుల వారిని ఎక్కడికి నడిపించింది? అరణ్యంనకు నడిపించింది. బాప్టిజం తీసుకోగానే పరిశుద్ధాత్ముడు రాలాడు. పరిశుద్ధాత్ముడు ఏం చేశాడు? పరిశుద్ధాత్మ దేవుడు పరిశీలిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఏ సమయాలలో? కొన్ని కొన్ని సమయాలలో, ఆయా సమయాలలో పరిశుద్ధాత్మ దేవుడు బహు బలము మనకు అనుగ్రహిస్తాడు, శక్తిని అనుగ్రహిస్తాడు. జయింపలేని కార్యములను జయించేట్టు చేసేది పరిశుద్ధ ఆత్ముడు. అనగా ఆత్మ వలన ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులు. ఎందుకు? దేవుడు ప్రతిదాన్ని జయించి ఉన్నాడు. దేవుడు విజయవీరుడై ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభుల వారిని అరణ్యంనకు తీసుకెళ్ళింది. అరణ్యంనకు తీసుకెళ్ళినప్పుడు 40 దినములు ఉపవాసం ఉన్నాడు ఆయన. ఆయన 40 రోజులు ఉపవాసం ఉంటున్న సమయంలో అక్కడ సాతానుగాడు దూరాడు. ఎలా దూరాడు? నీవు దేవుని కుమారుడవి కదా, ఈ రాళ్లను రొట్టెలు చేసుకొని తిను నీవు అన్నాడు కదా. అన్నప్పుడు ప్రభుల వారు ఏమన్నాడు? మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును అన్నాడు. అంటే ఎలా సమాధానం చెప్పగలిగాడు? ఆత్మ చేత చెప్పగలిగాడు. పరిశుద్ధాత్మ దేవుడు పరిశోధిస్తాడు మన హృదయాలను కదా. మనము అలా బలపడుతూ ఉంటాం పరిశోధనలకు వెళ్ళినప్పుడు. పరిశోధనలకు వెళ్తున్నప్పుడు బలపడుతూ ఉంటాం. తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేస్తున్నారు యేసు ప్రభుల వారు. అప్పుడు అపవాది శోధించినప్పుడు చెప్పాడు, జీవముతోనే దేవుడి మాటతోనే బ్రతుకుతాడు కానీ రొట్టె వలన కాదు అని అన్నప్పుడు మరొక్క మాట అంటాడు అపవాది. మరొక్క మాట ఏమంటాడు? 10వ వచనంలో చూసుకున్నట్లయితే, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలను అని వ్రాయబడి ఉన్నది అంటాడు. ఎలానట? నీ దేవునికి మొక్కు, ప్రభువుకు మొక్కి ఆయనను మాత్రమే నువ్వు సేవించు, కానీ శోధించుటకు కాదు అంటున్నాడు. అంటే అపవాది ఎవరిని శోధించింది? యేసు ప్రభుల వారిని. ఎప్పుడు శోధించింది? బాప్టిజం తీసుకున్న తర్వాత, పరిశుద్ధాత్మ దేవుడు వాడిన తర్వాత, ఆత్మదేవుడు అరణ్యంలోకి తీసుకెళ్ళిన తర్వాత 40 రోజులు బలమైన ఉపవాస ప్రార్థన చేసినప్పుడు అప్పుడు అపవాది ఢీకొంటకొచ్చింది. అంటే ఒక్కసారి ఈ విషయాన్ని ఇలా పక్కకు పెడితే మరి మన స్థితి ఏమిటి? మనము బాప్టిజం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మను పొందుకున్నామా? పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే చప్పట్లు కొట్టి మనము కేకలు వేయడము కాదు. వేయి కేకలు, నీకు శక్తి ఉన్నంత వరకు వేయి. కానీ పరిశుద్ధ ఆత్మదేవుడు నీ లోపల ఉంటే నీవు ఒక శక్తిగా మారుతావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ లోపల ఉంటే నిన్ను పరీక్షిస్తాడు, నిన్ను పరిశీలిస్తాడు, నిన్ను దేవుడు నడిపిస్తాడు. ఎలానో తెలుసా? నీ పాత జీవితం నుండి పాత జీవితము తొలగిపోయి నీ బాప్టిజంలో నీవు చంపబడి పాతి పెట్టబడి క్రీస్తులో నూతన సృష్టిగా నువ్వు జన్మించావు. క్రీస్తులో నూతన సృష్టిగా జన్మించిన నీవు నూతన ఆత్మ చేత రింపుకుంటావు. నూతన ఆత్మ చేత తాకినప్పుడు నూతన ఆత్మ నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది? నూతనములోకి నడిపిస్తుంది. ఏ నూతనం? క్రీస్తులో నూతన సృష్టిగా నడిపిస్తుంది. అనగా ఆ ఆత్మ నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది అని అంటే క్రీస్తు ప్రభుల వారు నడిచిన మార్గంలోనికి నడిపిస్తుంది. నీవు కుమారుడిగా మార్చబడతావు. అప్పుడు పరిశుద్ధాత్మ శక్తి నీ లోపలికి వస్తుంది. మరి నీవు ఎంత కాలం ఉపవాసం ఉన్నావు? నీవు రక్షణ తీసుకున్న తర్వాత నీవు ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకున్నావా? ఒకవేళ పొందుకుంటే పరిశుద్ధాత్ముడు నిన్ను పరిశీలించాడా? నిన్ను పరీక్షించాడా? నీవు పరీక్షిస్తున్నప్పుడు ఆ పరీక్షలో నెగ్గావా? నెగ్గావా లేదంటే జీవితం ప్రజలకు బయలుపడుతుంది. ఇదంతా శోధన నేను తాళలేకపోతున్నాను, నామ మాత్రం భక్తి పరులా ఉంటాను, లోపల నేను తిట్టుకుంటాను, గులుక్కుంటాను, లోపల ప్రశ్నిస్తాను అనే భావనలో బతుకుతున్నావా? ఎటువంటి భావనలో బతుకుతున్నావు? నీ ఆత్మీయ జీవితం ఎలా మొదలవుతుంది? నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎలా స్థిరపరచగలుగుతున్నావు? నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎలా బలపడగలుగుతున్నావు? క్రీస్తు వారిని ఢీకొనుటకు వచ్చింది అపవాది. ఎప్పుడు బలమైన ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నప్పుడు, ఓ బలమైన ఆత్మ అతనిలో ఉంటున్నప్పుడు వచ్చింది. నీ దగ్గరికి కూడా అదే విధంగా వస్తుంది. ఏమో నీవు క్రీస్తులో బలంగా ఉన్నావు కాబట్టి, క్రీస్తుతో నడిపింపబడుతున్నావు కాబట్టి, క్రీస్తు నీలో ఉన్నాడు కాబట్టి అపవాది నిన్ను పడగొట్టుటకు వస్తుంది. జాగ్రత్త. అది పడగొడుతున్నప్పుడు నువ్వు భయపడకు. నీ దేవుడైన యెహోవాను మొక్కు, నీవు ఆయనను మాత్రమే నువ్వు ప్రేమించు అని దేవుడు చెప్పినట్టు నీవు కూడా అదే మాట చెప్పాలి. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు, నన్ను కన్నవాడు, నన్ను కొన్నవాడు, తన స్వరక్తం చేత నన్ను తన హక్కున చేర్చుకున్నవాడు నిన్ను అప్పుడు గద్దించాడు. ఆ శక్తి నా లోపల ఉంది, ఇప్పుడు నేను నిన్ను గద్దిస్తాను అని గద్దించు. గద్దించడమే కాదు, ఆ శోధకుడు ఏ విధంగా శోధిస్తున్నాడో నువ్వు పరిశీలించు. ఎందుకో తెలుసా నువ్వు పరిశీలించడము? నీవు అపవాదిని జయించడానికే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చాడు. నీవు అపవాదిని దాన్ని తోడగొట్టడానికే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గెలిపించుటకు వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచుటకు వచ్చాడు. ఇక్కడ దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే యేసు ప్రభుల వారు అక్కడ జయించాడు, నీకు చెప్పాడు. ఏమని చెప్పాడు? శోధనలను ఎదుర్కొంటూ యేసు అద్భుతమైన ధైర్యాన్ని మనల్ని నింపాడు కదా. నా దేవుడు ఎదుర్కొన్నాడు, నా దేవుడు ధైర్యంగా ఉన్నాడు, మేము ధైర్యంగా ఉంటామని. మరి అదే కాదు, లేఖనంపై ఆధారపడటాన్ని మనకైనా చూపించాడు. ఎలా? అపవాది లేఖనంలో నుంచే తీసింది.
నీవు దేవుని కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలు చేసుకొని తినంటే దేవుడు అందులో నుంచి తీసి దానికి మాట కొట్టాడు. అలా దేవుడు ధైర్యం మనకు చెప్పాడు. అదే కాదు, తనను విశ్వాసం ద్వారా ఎలానట దేవుణ్ణి అవిశ్వాసం ద్వారా తిరస్కరించడం అనగా అపవాది స్వాధీనమైన వారు నిజమే కదా, నిజమే కదా అని అవిశ్వాసంలో జారి, ఈ దేవుడు అంతే ఏం చేస్తున్నాడు, ఈ శోధనలు వెళ్ళిపోతలేవు మాకు, ఇదేంది అని తిరస్కరిస్తారు చూడు. తిరస్కరించిన వారికి ఉపమానం ఒకటి దేవుడు చెప్పాడు. ఏందో తెలుసా? ఆధ్యాత్మిక అర్థాన్ని, అనర్థాన్ని, ఆధ్యాత్మిక అనర్థాన్ని అర్థం చేసుకోలేకపోయారు వాళ్ళు అని అంటున్నాడు ప్రభుల వారు. ఎందుకు అంటున్నారు తెలుసా? ఆధ్యాత్మిక జీవితంలో నిలబడడం నేర్చుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే జయించడం నేర్చుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉంటే సహనము నేర్చుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉంటే దీర్ఘశాంతం నేర్చుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉంటే నిరీక్షణ నేర్చుకుంటాం, విశ్వాసం నేర్చుకుంటాం. ఇవి నేర్చుకోలేము అన్నప్పుడు ప్రభువుల వారిని మనం అనార్థం చేసుకున్నాం, అనగా అపార్థం చేసుకున్నాం. కాబట్టి వారి పాపానికి పశ్చాత్తాపడి, వారు ఏమంటున్నారు ఇక్కడ? పశ్చాత్తాపడి క్షమాపణ కోరరు. ఎటువంటి వారు? అవిశ్వాసంలో ఉన్నవారు. మరి ఇప్పుడు అవిశ్వాసంలో ఉన్నావా, విశ్వాసంలో ఉన్నావా? విశ్వాసంలో ఉంటే క్రీస్తు చెప్పిన లేఖన ప్రకారం నీవు లేఖనాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని అపవాదిని ఓడగొడతావు. నీవు అవిశ్వాస లెక్కలో ఉంటే ఈ రీతిగా అనార్థం చేసుకుంటావు. కాబట్టి శోధనపై యేసు ప్రభుల వారు విజయం పొందారు. ఆయన పాపం పైన కూడా విజయం పొందాడు కదా. ఆయన పాపంపై విజయం పొందుతూ ఇక్కడ అంటున్నాడు, పాపరహితత్వాన్ని ఆయన తొలగించి వేస్తాడు. పాపం ఏ విధంగా ఉంటుందో కూడా ఆయన పాపము అది అని కూడా చూపించాడు. అనగా ఇక్కడ ఏం జరుగుతుందనంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనుషులను పరిశోధించినప్పుడు ఆయన పరిశోధిస్తూ అధికారాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆ అధికారాన్ని మనం పొందుకునాలి. ఎప్పుడు? బాప్టిజం తీసుకున్న తర్వాత, పరిశుద్ధాత్మ శక్తి మన లోపల ఉన్న తర్వాత, వాక్యం లేఖనము ద్వారా ధైర్యం పొందినప్పుడు తప్పకుండా మనం అటువంటి శక్తిని పొందుకుంటాం, ఆ అధికారం పొందుకుంటాం. మనకు అధికారము లేదు, లేదు, లేదు అని మనం ఎలా జయించగలుగుతాం, ఇది ఎప్పుడు జయించగలుగుతాం, ఈ స్థితి ఇంతే అని అనుకుంటున్నామంటే మనం అవిశ్వాసంలో ఉండి క్రీస్తును తిరస్కరిస్తున్నాం. ఈ రోజు నుంచి క్రీస్తును తిరస్కరించక క్రీస్తులో మనం ఉండి క్రీస్తును మనలో చేర్చుకొని మనము కూడా లేఖనానుసారంగా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. పరిశుద్ధాత్మ దేవుడు మాలో ఉన్నాడు అనగా యేసుక్రీస్తు రూపం మేము స్వరూపమై ఉంటున్నాం కాబట్టి ఆయన స్వారూప్యంలో మేము నిలబడి ఉంటాం అని మనకు ఒక ధైర్యము దేవుడు మనకు పుట్టించాడు. కాబట్టి ఇట్టి ధైర్యంతో దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తానంటున్నాడు. ముందుకు నడుద్దాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.